కూడా యాగంలోన మూడు వందల ఇరవై ఐదు మంది కూర్చోవచ్చు, జంటలు కూర్చోవచ్చు. కానీ మూడు వందల ఇరవై ఐదు ఒకరోజు, తర్వాత రెండవ రోజు మూడు వందల ఇరవై ఐదు అలాగా స్లిప్లు ఇస్తున్నాం అందరికీ. కనీసం మేము ఒక పదహైదు వేలు ఇరవై వేల మంది కూడా రావాలని వస్తారనుకుంటున్నాము. కానీ అంత కొద్ది కూడా ఎక్కువ వచ్చే వచ్చే సూచన కూడా కనబడుతుంది. కర్నూలుకి మొత్తం కర్నూలు మొత్తం తెలిసింది, ఆదోని తెలిసింది, మన డోన్ ఏరియా వరకు కూడా పోయి వచ్చాము. మేము యాక్చువల్గా గద్దవాళ్ళ దగ్గర కూడా పోయి వచ్చాము. మన నాలుగు మండలాలు ఎమ్మిగనూరు, తర్వాత గోనెగండ్ల, నందవరము, మంత్రాలయము, ప్లస్ పెద్దకడబూరు, ఇవన్నీ మండలాల్లో కూడా మేము ఒక వెహికల్ పెట్టి తిప్పుతున్నాము. వాళ్ళందరూ కూడా పాల్గొంటే కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు వేల మంది రావచ్చు మా ఎస్టిమేషన్. లేదంటే పది పదహైదు వేలు కంపల్సరీ వస్తారు. కానీ వాళ్ళందరూ కూడా ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం అల్పాహారం పెడదామని అనుకుంటున్నాము. కానీ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం అవుతుందని ఎమ్మిగనూరు వాళ్ళు చేసిన అదృష్టం అనుకున్నారు. ఇది ఈ యాగం అయితే ఎప్పుడు కూడా జరగదేమనుకున్నాను నా కల్లా, ఇంతకుముందు కూడా జరగలే.
కాదు సార్, ఇప్పుడు యాగం చేసే జంట ఏమైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా ఏమైనా వచ్చి స్టార్టింగ్?
రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఎందుకంటే ఒక రోజు, ఎందుకంటే మనం పెద్ద యాగం కాబట్టి ఒక రోజు ముందే వచ్చి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. టోకెన్ తీసుకున్నారు అనుకో మరుసటి రోజుకి అలాట్మెంట్ చేస్తాం. ఎందుకంటే ఒక రోజు మూడు వందల ఇరవై ఎనిమిది మంది, అందరూ వెయ్యి మంది ఒకేసారి రావచ్చు.
అవును, డేట్ ఇస్తారేమో,
కానీ అలాంటి లేకుండా
ఉమ్.
డేట్ ఇస్తారేమో.
ఒకరోజు వచ్చి వాళ్ళు ముందుగానే బుకింగ్ చేసుకొని టోకన్ తీసుకెళ్ళాలి.
చీటీ చీ ఒక రోజు వచ్చి ముందు ఒక రోజు ఎవరికైనా పాల్గొనే ఒక రోజు ముందే వచ్చి చీటీ ఆడించుకుంటే కనీసం ఆరు
ఎంతమంది స్వాములు రావచ్చు?
అంటే ఇప్పుడు టోకెన్కి ఏమైనా సార్
వందల బ్రాహ్మణ్స్ పాల్గొంటున్నారు ఇక్కడ స్వామీజీలు. ఈడ ముప్పై ఆరు గుండాలు ఉన్నాయి కదా, ముప్పై ముప్పై ఆరు ఉన్నాయి.
స్వామి ఇక్కడ చూసే మాట్లాడండి.
ముప్పై ఆరు మందిలో బ్రాహ్మణ్సే ఉంటారు. కానీ మనం మరీ మరి నూట ఎనిమిది నూట ఎనిమిది యాగశాలలు బయట కడుతున్నాము. అది పబ్లిక్ ప్లేస్.
సామూహిక సేవ
ఒక దాంట్లో మూడు గంటలు కూర్చోవచ్చు.
ఒక
సార్ ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఏమైనా పేమెంట్
అంటే స్వామి చాలా మందికి క్లారిటీ లేదు స్వామి.
పేమెంట్ వాళ్ళకి తోచినంత ఇవ్వచ్చు, ఇంతని ఏం లేదు.
ఎలాంటి స్వామిగారు ప్రత్యేకంగా అయితే ఏం పేమెంట్ అడగలే.
వాళ్ళు ఐదు వందలు ఇవ్వచ్చు, అలాగే వాళ్ళు ఎంత ఐదు వందలు ఇవ్వచ్చు, వెయ్యొచ్చు, ఐదు వేలు ఇవ్వచ్చు, పదివేలు ఇవ్వచ్చు.
వాళ్ళు ప్రేమతో ఎంతన్నా ఇచ్చినా కూడా అది యాగశాలకు
లేదు ఏమి లేదు మేము ఒక వంద రూపాయలు ఇవ్వమంటే కూడా ఉండిలో వేసుకోవచ్చు.
రిజిస్ట్రేషన్కి ఏదో వెయ్యి రూపాయలు పెట్టారన్నమాట వచ్చిన.
ఏ అది అంత అబద్ధము. చాలామంది కావాల్సి కూడా కొంతమంది చేస్తున్నారు.
భక్తులు వాళ్ళు స్వచ్ఛందంగా
అది కూడా ఇంకొకటి ఏముందంటే పాంప్లెంట్లో పదివేల పదివేలు అని మేము అదే అదే హోమాలు పెట్టాము. దాన్ని కొంతమంది ఏం చేస్తున్నారు, కొంతమంది చదువున్న వాళ్ళు కూడా అది డబ్బులు అనుకుంటున్నారు. డబ్బులు కాదు అది. పదివేల చండీ యాగాలు జరుగుతాయి, వెయ్యి హోమాలు జరుగుతాయి. అలాంటిది వాళ్ళు ఏదో డబ్బులు అనుకుంటున్నారు. కొంతమందికి మేము కూడా మీడియా ముఖంగా కానీ సపరేట్ కానీ వాళ్ళకందరికీ డబ్బులు లేవమ్మా, మీకు తోచినది ఎంత వంద రూపాయలు ఇవ్వండి, ఐదు వందలు ఇవ్వండి, ఐదు వేలు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి, మీకు స్తోమతను బట్టి ఇవ్వమని మేము అడుగుతున్నారు.
స్వామిగారు ప్రత్యేకంగా
కానీ చాలామందికి అయితే ఈడ లక్ష రూపాయలు ఇచ్చినది ఒకే తాను కూర్చుంటాడు, వంద రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఒకే తాను కూర్చుంటారు.
సామూహిక
కోటీశ్వరుడు బీదవాడని సని సమానం ఇక్కడ.
ఓకే,
స్వామి గారు కూడా ఎవరైనా విఐపీఎస్ కూడా సరసమానం అంటాడు.
రైట్.
అంటే సార్ అన్న, చాలా మందికి క్లారిటీ లేదు.
అది ముఖ్యం.
హోమంలో పాల్గొనే జంటలు ఏమేమి తీసుకొని రావాలి అంటే ఏదో నెయ్యి ఏదంటే
వాళ్ళకి పూజ సామగ్రి అంటే కొంతమందికి చెప్తున్నాం ఆడ,
మీడియా ముఖంగా మీరు ఒకసారి చెప్పండి.
అంటే అన్ని ఐటమ్స్ మనకు అన్ని చెప్పలేము, వాళ్ళకి వాట్సాప్లో పెట్టాము. యాక్చువల్గా అంటే మనం కొబ్బరికాయ, పూలు, నెయ్యి, కుంకుమ కుంకుమ
మేము సాంప్రదాయంగా పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, నెయ్యి
పెట్టినారు, వాట్సాప్ పెట్టినారు.
కుంకుమ ఈ ఊదికడ్డీలు ఇలాంటి ఒక ఐదారు రకాలు
Thank.
చాలు చాలు.
తీసుకొచ్చుకోవచ్చు.
అంటే వాళ్ళు.